Welcome to my YouTube channel Dharmas World. Friends, ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్లు అలాగే టీచర్ల యొక్క బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అనేవి జరగబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి సీనియారిటీ లిస్టులు తయారు చేసే క్రమంలో అధికారులు ఉన్నారు. అయితే ఇప్పుడు తయారు చేస్తున్న సీనియారిటీ లిస్టులు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సీనియారిటీ లిస్టులో ఒక నెంబర్ అనేది మీకు సీనియారిటీ నెంబర్ అనేది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబరే మీ లైఫ్లో తర్వాత జరిగే ప్రమోషన్లు కానీ తర్వాత జరిగేటువంటి ట్రాన్స్ఫర్లు కానీ చాలా ఆధారం అవుతుంది. కాబట్టి ఇప్పుడు సీనియారిటీ జాబితాలు ప్రస్తుతం ఇవ్వడం జరుగుద్ది. ఇచ్చిన తర్వాత మీ అప్పీల్స్ ఏమైనా ఉంటే, విన్నపాలు ఏమైనా ఉంటే, అందులో చేంజెస్ మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేకపోయినా మిస్ అయినా దాన్ని మరలా తెలియజేసి చాలా క్లారిటీగా మీ సీనియారిటీ లిస్టులు అనేవి తయారు చేయించుకోవాలి. ఆ సీనియారిటీ నెంబర్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ గమనించండి, సీనియారిటీ లిస్ట్ అలర్ట్ అని చెప్పేసి అందుకే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తే అప్పీల్స్ తర్వాత సీనియారిటీ లిస్టులు ఫైనల్ చేయడానికి డిఈఓ కార్యాలయాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఒక సీనియారిటీ జాబితా తయారు చేశారు. దాన్ని మరి ఉద్యోగులకి దాన్ని ఇవ్వడం జరుగుద్ది. దాంట్లో మీ సీనియారిటీకి సంబంధించి అభ్యంతరాలు ఏమైనా ఉంటే వారి మీద అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అప్పీల్ చేసుకున్నాక 2 రోజులు లేదా 3 రోజుల్లోనే ఫైనల్ సీనియారిటీ జాబితా ఇస్తారు. ఇక్కడ చూడండి, లేటెస్ట్ డిఎస్సి 2018 వరకు అలాగే 2023, 24, 25లో ఇచ్చిన పదోన్నతుల వారితో కలిపి క్యాడరు మరియు సబ్జెక్టు వైజ్గా సీనియారిటీ లిస్టులు మేనేజ్మెంట్లు ఆయా మేనేజ్మెంట్ల వారీగా తయారయ్యాయి. ఆల్రెడీ అన్ని రకాలుగా మేనేజ్మెంట్ వారీగా, గవర్నమెంటా, మున్సిపలా, లేకపోతే మరి జిల్లా పరిషత్ అనే మేనేజ్మెంట్ వారీగా, అలాగే సబ్జెక్ట్ వైజ్గా మరి క్యాడర్ వైజ్గా కూడా సీనియారిటీ జాబితాలు అనేవి ఆల్రెడీ తయారైపోయినాయి. అప్పీల్స్ను అడ్రస్ చేసిన తర్వాత 2 రోజుల్లో తుది జాబితాలు కూడా విడుదలవుతాయి అంటున్నారు. అప్పీల్స్ ఇచ్చిన తర్వాత, ఇప్పుడు సీనియర్ జాబితా ఇచ్చాక మీకు అప్పీల్స్కి అవకాశం ఇస్తారు. అప్పీల్స్ అయిన తర్వాత 2 రోజుల్లోనే ఫైనల్ జాబితా వచ్చేస్తుంది. ఇకపోతే ఇక్కడ మీరు గమనించవచ్చు, డిఎస్సి మెరిట్ వరుసలో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ జాబితాలు తయారయ్యాయి. డిఎస్సి మెరిట్ ఏ విధంగా అయితే మెరిట్ లిస్టులో మనం ఎక్కడైతే పొజిషన్ ఉన్నా అదే వరుసలో స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటిల మెరిట్ జాబితాలు అనేవి తయారయ్యాయి. ఇకపోతే ఇక్కడ గమనించారు. కానీ 96 సర్వీస్ రూల్స్ రూల్ నెంబర్ 33B ప్రకారం మెరిట్ కమ్ రోస్టర్ ఈ వరుసలో ఉండాలి, కానీ ఈ వరుసలో ఉంది. ఇక పదోన్నతుల ద్వారా నియామకమైనటువంటి స్కూల్ అసిస్టెంట్ లేదా హెచ్ఎంల సీనియారిటీ జాబితాలు మాత్రం పదోన్నతులకు నిర్వహించిన కౌన్సిలింగ్ వరుసలోనే సీనియారిటీ ఇవ్వబడింది. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు. మరొకసారి చూడండి పాయింట్, పదోన్నతుల ద్వారా నియామకమైనటువంటి హెచ్ఎం లేదా స్కూల్ అసిస్టెంట్ల సీనియారిటీ జాబితాలు పదోన్నతులకు నిర్వహించిన కౌన్సిలింగ్ వరుసలోనే సీనియారిటీ ఇవ్వబడింది. ఇది సబబే అని చెప్పేసి అందరూ అన్నారు. ఇక అభ్యంతరాల తర్వాత విడుదలైనటువంటి సీనియారిటీ జాబితానే ఫైనల్. ఈ పాయింట్ కూడా చాలా అవసరం. ఇక మీకు అభ్యంతరాలకు 2 రోజులు గడువిస్తారు ఈ సీనియారిటీ జాబితా ఇచ్చాక. ఆ తర్వాత వచ్చినటువంటి ఫైనల్ జాబితానే ఫైనల్. ఫైనల్ సీనియారిటీ జాబితా ఏదైతే ఉందో ఫైనల్ సీనియారిటీ అదే ఫైనల్. ఇక సీనియారిటీ నంబరు ఇక్కడ గమనించండి, సీనియారిటీ నంబర్లో తర్వాత ఎటువంటి మార్పు ఉండదు.
ఈ సీనియారిటీ జాబితాల్లో చూడండి, ఈ సీనియారిటీ జాబితాలతో స్కూల్ అసిస్టెంట్ హెచ్ఎం పదోన్నతులకు అర్హులతో సబ్జెక్టు వైజు స్కూల్ అసిస్టెంట్లతో మరి సీనియారిటీ మరి ప్యానల్ జాబితాలు కూడా సిద్ధం చేస్తాకి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం ప్యానల్ జాబితాలు కూడా సిద్ధం చేస్తారు ఈ యొక్క అంశాలతో. ఇకపోతే ఈ జాబితాలలో సీనియారిటీ అంటే స్కూల్ అసిస్టెంట్ల సీనియారిటీ తన సబ్జెక్టు వారి సీనియారిటీతో ప్రొటెక్ట్ అవుతుంది. ఈ పాయింట్ ఒకసారి చూసుకోండి. ఈ జాబితాలో స్కూల్ అసిస్టెంట్ల సీనియారిటీ తన సబ్జెక్టు వారి సీనియారిటీతో ప్రొటెక్ట్ అవుతుంది. ఇక ఈ సీనియారిటీ జాబితాల వరుసలోనే ఎస్జిటి టు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులకు సబ్జెక్టు వైజు అలాగే సబ్జెక్ట్ వైజ్ లిస్టులు కూడా తయారు చేస్తారు. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లకు ఎవరైతే వెళ్తారో వాళ్ళకి సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా కూడా సీనియారిటీ జాబితాలు తయారు చేయడం జరుగుతుంది. ఇకపోతే ఎస్సీ వర్గీకరణ జీవో, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గమనించండి, ఎస్సీ వర్గీకరణ జీవో ఇచ్చిన వెంటనే చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డిఎస్సి కానీ లేకపోతే ఇప్పుడు జరిగేటువంటి ప్రమోషన్లు ఇవన్నీ కూడా ఈ యొక్క జీవో మీద ఆధారపడి ఉంది. ఎస్సీ వర్గీకరణ జీవో వచ్చిన వెంటనే ఈ పదోన్నతుల జాబితాల తర్వాత ఎస్సీ ఎస్టీ పిహెచ్ రిజర్వేషన్ల రోస్టర్ పాయింట్స్తో కౌన్సిలింగ్ లిస్టులు తయారవుతాయి. ఇక ఈ సీనియారిటీ జాబితాలలోని సీనియారిటీ నంబర్ను ఉద్యోగుల సీనియారిటీ ఫర్ ఆల్ పర్పసెస్కు నిర్ణయించడానికి క్రైటీరియా. ఇది గమనించండి, అసలు ఎంత ఈ సీనియారిటీ నెంబర్ ఏదైతే మీకు ఇస్తున్నారో అది ఉద్యోగుల సీనియారిటీ ఫర్ ఆల్ పర్పస్, ఏ పర్పస్ అయినా ఎలాంటి దానికైనా కానీ ఆ నెంబరే క్రైటీరియా తీసుకోవడం జరుగుతుందంట, seniority number. Next, employees determined as per seniority number. ఇక్కడ చూడండి, ఎంప్లాయీస్ డిటర్మైండ్, ఇది గమనించండి, employees determined as seniority number, as per seniority number. దీని ప్రకారం సీనియారిటీ నెంబర్ ప్రకారమే ఎంప్లాయీ అనేది, ఎంప్లాయీ యొక్క స్టేటస్ అనేది నిర్ణయం జరుగుద్ది. ఇక ఒక పాఠశాలలో కేడర్ సీనియర్ లేదా జూనియర్ను రేషనలైజేషన్లో సర్ప్లస్ టీచర్గా ఐడెంటిఫై చేయడానికి మరియు బదిలీలలో ఒకే పాయింట్లు వచ్చినప్పుడు సీనియర్ను ముందు ఉంచడానికి ఈ సీనియారిటీ నెంబర్నే ఉపయోగిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, రేషనలైజేషన్లో కానీ లేదా సర్ప్లస్ టీచర్గా ఐడెంటిఫై చేయడానికి కానీ, లేదంటే బదిలీలో ఒకే పాయింట్లో వచ్చినప్పుడు సీనియర్ను ముందు ఉంచడానికి కానీ ఈ సీనియారిటీ నెంబరే ముఖ్యము, దీన్ని ఉపయోగించడం జరుగుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒకే పాయింట్ వచ్చినప్పుడు సీనియర్ను ముందుంచడానికి ఈ నెంబర్ ఉపయోగిస్తారు కదా. ఇకపోతే 96 అక్టోబర్ 15న AP subordinate service rules 96 వెలువడ్డాయి. ఈ తేదీకి ముందు జిఏడి ఇక్కడ చూడండి, జిఏడి వారు అంటే గవర్నమెంట్ వారు ఏదైతే జిఏడి వారు నియామకాలు పదోన్నతుల కోసం 1961 APSSR కోసం ఇచ్చిన అన్ని జీవోలు రద్దయ్యాయి. దానికి ముందు ఇచ్చినటువంటి 96 అక్టోబర్ 15న సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ఏవైతే వచ్చాయో ఆ తేదీకి ముందు వచ్చినవన్నీ రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. ఆ జీవోలలో అంశాల ఆధారంగా పెట్టుకొని, ఆ జీవోలు అంటే రద్దయినటువంటి ఆ జీవోల్లోని అంశాల ఆధారంగా పెట్టుకున్న అప్పీల్స్ చెల్లుబాటు కావు. ఓకే, పాత జీవోల్లో ఉన్నటువంటి అంశాలను ఆధారం తీసుకుని అప్పీల్ చేయడానికి ప్రయత్నం చేస్తే అది చెల్లుబాటు కాదు. ఇక సీనియారిటీ జాబితాపై ఇంకేమైనా అభ్యంతరాలు ఉంటే త్వరగా డిఈఓల దృష్టికి తీసుకురావాలి. ఇకపోతే మెరిట్ కమ్ రోస్టర్పై సంఘాలు తమ స్టాండ్ను డిఈఓలకు రాతపూర్వకంగా ఇవ్వాలి. ఓకే, సంఘాలు తమ స్టాండ్ ఏం నిర్ణయించుకున్నారు అనేది ఈ మెరిట్ కమ్ రోస్టరా అనే అంశంపై సంఘాలు ఏం చేయాలి, టీచర్ సంఘాలు, ఎంప్లాయీ సంఘాలు తమ స్టాండ్ను డిఈఓలకు రాతపూర్వకంగా తెలియజేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద గమనించాల్సిన విషయము. ఈ అంశాలన్నీ కూడా అంటే ఇప్పుడు వచ్చేటువంటి ప్రమోషన్లు అలాగే ఇప్పుడు వచ్చేటువంటి బదిలీలకు సంబంధించి ఇప్పుడు ఇచ్చే ఫైనల్ లిస్ట్లో మీకు ఒక సీనియారిటీ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ సీనియారిటీ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. అదే మీ యొక్క అన్ని పర్పసెస్కి మీకు ఒక ఎంప్లాయీకి సంబంధించి అన్ని పర్పసెస్ని డిసైడ్ చేసేది, అన్ని పర్పస్ని ఫుల్ఫిల్ చేసేది కూడా ఆ నెంబరే. తప్పనిసరిగా దానికి సంబంధించి ఇప్పుడు ఈ రోజు లేదా రేపు లేదా 2 రోజుల్లో ఖచ్చితంగా ఏంటంటే ఫైనల్ సీనియారిటీ జాబితా ఇస్తారు. దాని మీద మీరు ఏమైనా అప్పీల్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అవి కూడా 96 సబార్డినేట్ రూల్స్కి ముందు ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ని బేస్ చేసుకుని వద్దు, ఇప్పుడు కొత్త రూల్స్ ఏవైనా వాటిని బేస్ చేసుకుని చేసుకున్న అప్పీల్స్ని మాత్రమే వాళ్ళు అంగీకరిస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఆ నెంబర్కి సంబంధించి ఏ అభ్యంతరాలు ఉన్నా మీరు అప్పీల్ చేసుకోవడం కాకుండా ఫైనల్ లిస్ట్ అనేది తర్వాత 2 రోజులకే ఇచ్చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఫైనల్ లిస్ట్లో, ఫైనల్ సీనియారిటీ లిస్ట్లో సీనియారిటీ నెంబర్ ఉంటుంది. ఆ సీనియారిటీ నెంబరే మీకు సర్వస్వం. Okay friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you.